హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మొన్న నేను కర్నూలుకి మా మామకు బాగాలేదని వెళ్ళాను కదా, అప్పుడు మా ఆయన పనిచేసే దగ్గర గృహప్రవేశం జరిగిందంట. ఆ రోజు అయితే అక్కడ గిఫ్ట్ బాక్సులు ఇచ్చిండ్రు. ఈ బాక్సులు ఎలా ఉన్నాయో చూద్దాము. నేను కానీ చూశాను, మీకు చూపిద్దామని మళ్ళీ వీడియో తీస్తున్నా. చూడండి, మూడు బాక్సులు అయితే వచ్చాయి. నిజంగా చాలా అంటే చాలా మందంగా ఉన్నాయి అసలు. రెడ్డి గారిని కదా, మంచి కాస్ట్ పెట్టి కొంటారు. మనమైతే అందుకు వాడలేదు ఇది ఇంతవరకు. నేను వీడియో తీసుకోవాలి అని. మొత్తం మూడు బాక్స్ అయితే వచ్చినాయి చూడండి. మొత్తం మూడు బాక్సులు వచ్చాయి. ఒకటి పెద్దది, ఒకటి మీడియం, ఒకటి చిన్న సైజ్ అయితే వచ్చినాయి. మొత్తం మూడు బాక్సులు వచ్చినాయి. ఈ మూడు బాక్సులు మా పాపకే కావాలంటే ఎవరికి ఇయ్యను అని దాచిపెట్టుకుంది. నేను ఇంకేమంటే ఇప్పుడు వీడియో తీసుకుందామని తీసుకొచ్చిన. నేనైతే వాళ్ళు చాలా మంచోళ్ళు అంట రెడ్డీస్, అందుకు అడిగి అడగగానే మా ఆయనకైతే గిఫ్ట్ బాక్స్ ఇచ్చిండ్రు. ఇప్పుడైతే మా పాప అయితే ఇవి ఎవరికి ఇయ్యను అని దాచిపెట్టుకుంది. నేనైతే వీడియో తీసిన, నీకు కూడా ఇయ్యను మా అంటుంది. ఇవి మూడు నాకే కావాలి, స్కూల్కి క్యారేజ్కి పనికొస్తాయి, నేను ఎవరికి ఇయ్యను అంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.